జర్నలిస్టులు, విలేకరులందరికీ కూడా మంచి చేయాలనే ఒక ఆలోచనతో KWJWA అనే ఒక సంస్థని ప్రారంభించాం. పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా ఒక పథకాన్ని ఇప్పుడు ప్రారంభించబోతున్నాం.
విలేకరుల సంక్షేమానికి ఒక వినూత్న మైలురాయి, జర్నలిస్టుల భవిష్యత్తుకు భరోసా. పార్థబాబు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం, వాక్చాతుర్యానికి వేదిక, వృద్ధ విలేకరులకు ఆదరణ. పార్థబాబు పుట్టినరోజు సందర్భంగా ప్రారంభం. మీ అందరి గట్టి చప్పట్లతో జర్నలిస్టులకు ప్రతి నెల 60 సంవత్సరాలు పైబడిన జర్నలిస్టులకు 4000 రూపాయలు మా యొక్క ఉపకార ట్రస్ట్ మరియు KWJW నుంచి మీ యొక్క అకౌంట్స్కి కంచర్ల అచ్యుతరావు గారు ప్రతి నెల అందిస్తారు.
గత నెల క్రితం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, మొన్న మన ఉగాది సంబరాల్లో అనుకుంటాను. మరి ఈరోజు ఆ యొక్క పథకం ద్వారా అందరికీ సుపరిచితులు, మరి ఎన్నో సంవత్సరాలుగా అంటే 60 సంవత్సరాలు పైబడిన వ్యక్తి మన వెల్లం వీరాభిమన్యుడి గారికి ఈ మొదటి పెన్షన్ని మేము ఈరోజు వేదిక మీద ఇవ్వదలిచాము.